Hi friends, welcome back to Raayalaseema brahmana paakam. ఈరోజు నేను రాగిపిండి, జొన్నపిండి, సజ్జపిండి మూడు రకాల పిండ్లు మినపప్పుతో కలిపి దోశ వేస్తున్నాను. ఇది చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. ప్రాసెస్ చూద్దామా? ముందుగా ఈ కప్పుతో అరకప్పు మినపప్పు నాలుగైదు గంటల పాటు నానబెట్టి మెత్తగా రుబ్బుకోవాలి. తర్వాత అదే కప్పుతో రెండు కప్పుల పిండి తీసుకున్నాను. ఈ పిండి రాగిపిండి ఒక వంతు, మిగిలిన ఒక వంతులో జొన్న పిండి, సజ్జ పిండి సమానంగా తీసుకొని మర ఆడించి పెట్టాను. ఇప్పుడు రుబ్బుకున్న మినప్పిండి ఒక గిన్నెలోకి తీసుకొని దీనికి రెండు కప్పుల పిండి కలుపుతున్నాను. హాఫ్ కప్పు మినపప్పుకు రెండు కప్పుల పిండి తీసుకున్నాను. ఒక కప్పు మినపప్పు తీసుకుంటే నాలుగు కప్పుల పిండి తీసుకోవాలి. అంటే వన్ is to four ratio అన్నమాట. ఇలా తీసుకొని తగినంత ఉప్పు వేసి కొంచెం కొంచెం వాటర్ వేస్తూ ఉండలు లేకుండా జారుడుగా దోశ వేయటానికి అనువుగా కలుపుకోవాలి. ఒక గంట పాటు మూత పెట్టి నానబెట్టి ఉంచి తర్వాత దోశ వేసుకోవాలి. ఒక గంట పాటు మొత్తం దోశ బ్యాటర్ బాగా నానితే దోశలు టేస్టీగా క్రిస్పీగా వస్తాయి. గంట తర్వాత ప్యాన్ పెట్టి హీట్ అయ్యాక దోశ వేసుకొని రెండు వైపులా కాల్చుకుంటే హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయిన దోశ రెడీ అవుతుంది. ఇది మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కు చేసుకోవాలనుకుంటే నైట్ మినపప్పు నానబెట్టి మార్నింగ్ మిక్సీ పడితే కూడా సరిపోతుంది. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రిస్పీగా ఉండే టేస్టీ దోశ రెడీ అయిపోయింది. Thanks for watching.